పూర్వకాలంలో అమ్మలు, అమ్మమ్మలు పెద్దగా చదువుకోకపోయినా వాళ్ళకి చాలా గొప్ప జ్ఞానం ఉండేది. అది వాళ్ళకి అనుభవంతో వచ్చింది. అప్పుడు తల్లులు మౌనంగా, ప్రశాంతంగా, ప్రేమతో పిల్లల్ని పెంచేవారు. ఒక తల్లి ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే పిల్లలు గొప్పగా పెరుగుతారు. ఆ విషయం వాళ్ళకి అప్పుడే తెలుసు. అదే విషయాన్ని ఇప్పుడు శాస్త్రవేత్తలు కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే ఒక తల్లి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ప్రశాంతంగా, హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే ఆక్సిటోసిన్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది రిలీజ్ అయినప్పుడు ఒక బిడ్డ మెదడు ఎదుగుదలకు ఎంతో సహాయపడుతుంది. అదే తల్లి టెన్షన్తో, ఫ్రస్ట్రేషన్లో కానీ, డిప్రెషన్లో కానీ ఉన్నప్పుడు కార్టిసోల్ అనే ఒక హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల బిడ్డ మెదడుకు ఎదుగుదలకు ఎంతో హానికరం. దయచేసి ప్రెగ్నెంట్గా ఉన్న మదర్స్కి నేను చెప్పాలనుకుంటుంది ఒక్కటే, మీరు ప్రశాంతంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. మీ ఎదిగే బిడ్డకి మంచి ఆలోచనలు, అలవాట్లు, పద్ధతులు నేర్పించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా చాలా మదర్స్కి ఈ వీడియో షేర్ చేయండి. అవసరమైతే మీరు సేవ్ చేసుకోండి. Please like, share and comment. Thank you so much.